హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము నిరుద్యోగ భృతి అనే ఒక స్కీమ్ని అయితే పెట్టబోతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో మొదటగా ప్రభుత్వము మరియు ప్రైవేటు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా ఇందులో ఉద్యోగాలు రాకపోతే అటువంటి వారికి నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈ నిరుద్యోగ భృతి ఎవరికి వస్తుందో ఇప్పుడు చెక్ చేద్దాం. ఈ సంబంధిత అర్హతలను కింద తెలియజేయడం జరిగినది. నిరుద్యోగ భృతి కోసం ఆ నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హతలు ఏమిటి అంటే డిప్లొమా లేదా డిగ్రీ పీజీ చేసిన వారు అర్హులవుతారు. 20 నుంచి 30 సంవత్సరాల వయసు ఉండాలి. ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ఉండకూడదు. పిఎఫ్ అకౌంట్ ఉండకూడదు. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. 5 ఎకరాల కన్నా కూడా తక్కువ భూమి కలిగి ఉండాలి. 4 చక్రాల వాహనం ఉండకూడదు. కుటుంబంలో ఎవరూ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండకూడదు. స్కాలర్షిప్ పొందే వాళ్ళు అనర్హులు. ఎటువంటి పెన్షన్ కూడా పొందకుండా ఉండాలి. ఈ అర్హతలు ఉన్నవారికి నిరుద్యోగ భృతి లభిస్తుంది. ఈ పథకానికి సంబంధించి ఏమేం పత్రాలు కావాలో కింద తెలియజేయడం జరిగింది. అవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. మొదటగా Aadhaar card, mobile number link అయ్యి ఉండాలి. బ్యాంక్ అకౌంటు ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉండాలి. ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ మరియు మార్క్ షీట్స్ కావాలి. ఈమెయిల్ ఐడి కావాలి. పనిచేసే మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ పథకానికి సంబంధించి మనం దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. కావున పైన తెలిపిన పత్రాలన్నీ సిద్ధంగా ఉంచుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలంటే త్వరలోనే ఏపీ నిరుద్యోగ భృతి స్కీమ్ అనేది ఒకటి యాప్ ఓపెన్ చేస్తారు. అందులోనే అప్లై ఫారం అనేది వస్తుంది. అందులో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీ నిరుద్యోగ భృతి అర్హతలు, ఎంపిక విధానం, కావాల్సిన డాక్యుమెంట్స్, అప్లై విధానాన్ని కూడా ఇప్పుడు పూర్తిగా చూసాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.